36 year old peers in 2000. హాయ్ హాయ్ ప్రసాద్ గారు బొన్నారా ఎందుకంత తగ్గరాగా చూస్తున్నారు కానీ కనపడడం లేదా అర్థం తెచ్చుకోండి ఇంతకీ శుక్రవారం స్పెషల్ ఏంటి శుక్రవారం స్పెషలా ఇంకొంచసేపట్లో పోస్ట్ చేస్తాను వీడియో అదే స్పెషల్ నేను అడిగేది వంట తల్లి ఓకే వంటేనండి వంటే చెప్తున్నాను అంటే మరి మీకు ఏంటి స్పెషల్ మీరేం తిన్నారు రోహిత్ రైడే స్పెషల్ సెలవుకి వెళ్ళలేదా మాకు రోజు సెలవే కదండి ఈరోజు సెలవుకి అయింది రోజు సెలవే మేము ఎప్పుడు పోము ఈరోజు ఆలు పరోటా తిన్నారా అది ఉదయం తిన్నారు మరి లంచ్ ఏం చేశారు చిరంజీవి అంతా అండి వెల్కమ్ టు మై లైవ్ అండి చిరంజీవి గారు మా మెసేజ్ కనబడలేదా అయ్యే కనబడిందండి మీ మీ మెసేజ్ అది ఏందో అర్థం కాలేదండి అందుకే నేను స్కిప్ చేసేసాను నేను తిన్నది మధ్యాహ్నం ఉదయాన్నే టిఫిన్ చేశాను ఆలు పరోటా ఉదయం టిఫిన్ చేస్తారు మధ్యాహ్నం తింటారు ఎవరన్నా నేను ఉదయం టిఫిన్ చేశాను మధ్యాహ్నం తినాలనిపించింది ఆలు పరోటా తిన్నాను ఓ అలాగైతే అలాగనే లేదులే అదైతే అరక్కన్నా ఉంటుంది అని చెప్పి నా ఆకలి కాకుండా ఉంటుంది అని తిని ఉంటారు మీరు అది తింటే ఆడబడి ఉంటుంది తొందరగా ఆకలి అవదాన్ని సరే ఓకే సన్నీ జోక్ చిరంజీవి గారు యువర్ నేమ్ నా పేరు విజయ అండి మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు చిరంజీవి గారు వేస్తున్న ఫన్నీ జోక్ ఎవరు భయపడకండి మీకు ఫన్నీ జోక్ కనిపిస్తాను ప్రసాద్ గారు మాకు పంపండి క్యారీ మీకు క్యారీ ఏం పంపాలండి అన్నీ హాయ్ అండి సోను సన్నీ ఏం పేరో మనకు అసలు హలో హలో విశాఖపట్నం ఓకే అండి ఎనిమిది మంది ఉన్నారు అసలు ఒక్కరు కూడా లైక్ చేయలేదే నా లైవ్ని మంచి ఒక లైక్ ఇస్తే ఏం పోయింది చెప్పండి అసలు జనాలకు మానవత్వమే లేదు మీరు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుందండి తెలియని వాళ్ళు చూడండి మంచి బిర్యానీ వంట పంపండి ఓకే అండి పంపుతాను లైక్ క్లియర్ రావట్లేదు అసలు లైక్ చేయడం లేవరు సరే కానీ విజయవాడ ఇంత అందంగా ఎలా పుట్టారు అదే నా జోక్ అబ్బా ఇప్పుడు నవ్వండి అందరూ లైవ్లో ఉన్న పది మంది యువర్ నెగిటివ్ ప్లేస్ అదేంటండి నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను కోరి నుంచి లైవ్ చేస్తున్నాను మా వచ్చి కడప దగ్గరండి ఎప్పుడో చెప్పండి వెయిటింగ్ అయ్యో చెప్తామండి ఎంత తొందరగానా అలా కాదు విజయ గారు మీరు ఇంత అందంగా ఎలా పుట్టారు జోక్ బాగుంది నిజంగానే బాగుంది ఆ జోక్కి ఎవరు లేనప్పుడు గుర్తు చేయను నవ్వుతాను లైవ్ లో అందరూ ఉన్నారు నవ్వు భయపడతారులేండి గుర్తు చేస్తే నవ్వుతా ఓ కడప అయ్యో అయ్యో కడప అంటే భయం వస్తాను అంత భయం అవసరం నా చిరంజీవి గారు క్లియర్ అయిపోయింది మీకు స్క్రీన్ పైన డబల్ టైప్ చేస్తే లైక్ అవుతుంది చూడండి c a 가이 y k a 알 a u d కడప మొత్తం బాంబులే అయ్యో అదేదో అండి ఎప్పుడు అది ఎక్కడుంది కడప చెప్పు అలా నాకండి కడపలో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు చెప్పండి మీరు అందంగా లేరా నా వరకు అందంగానే ఉంటానండి లేనని చెప్పి చెప్పుకోలేరు కదా దేవుడిచ్చిన నన్నాం మనమే కూర తెచ్చుకున్నామా చెప్పండి ఏదేమన్నా షాప్లో లో వస్తువా మనకి నచ్చింది తెచ్చుకోవాలి అలాగే నచ్చని ద్వారా పడేసి వద్దాం కాదు కదా దేవుడు ఎలాగిస్తే అలాగ అవునా అవును సరేలే నేను పోతున్నా ఓకే బాయ్ అయ్యయ్యో ఎందుకు వెళ్ళిపోతున్నారు ప్రసాద్ గారు రాగండి మీరు లేకపోతే అసలు లైవ్లో వాళ్ళు లేరు ఏంటి సెలవలేదా మీకు డ్యూటీ ఉందా డైలీ లైవ్ టైం డైలీ లైవ్ టైం అంటే ఒకటన్నారండి ఒకటిన్నర రెండు ఆ మధ్యలో పెడతాను మహమ్మద్ మధుమోహన్ అండి మధుమోహన్ గారు ఎలా ఉన్నారు ఎవరు ప్రసాద్ మేడం ఎవరు ప్రసాద్ మా సబ్స్క్రైబర్ అండి జస్వంత్ హాయ్ అండి జస్వంత్ గారు వెల్కమ్ టు లైవ్ హలో అండి హాయ్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనంతపూర్ జస్వంత్ గారు అనంతపూర్ ఓకే అండి వెల్కమ్ ఎవరైనా ఇంటికి వెళ్ళే వాళ్ళు ఉన్నారా అదేంటండి ఇంటికి వెళ్ళే వాళ్ళు ఉన్నారా అని లేకలే అడుగుతున్నారు ఏ ఇంటికి చిరంజీవి గారు వన్ టూ టూ చిరంజీవి గారు మీరు లైక్ చేశారా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ లైక్ చేసిన వాళ్ళందరూ లైక్ సింబల్స్ కామెంట్ చేయండి ఎవరైనా చెప్పండి ఓకే అండి ఏంటండి ఎంత అర్జెంటు గోల్డ్ కొన్నారా మధుమోహన్ రెడ్డి గారు చెప్ ఓకే అండి మీరు లెక్ చేశారా ఏంటి తిన్నారండి ఏంటి స్పెషల్ ఈరోజు ఫ్రైడే మార్నింగ్ టూ అవునండి మార్నింగ్ మధ్యాహ్నం అనుకోండి మధ్యాహ్నం కదా రవి హాయ్ హాయ్ అండి వెల్కమ్ టు మీ లైవ్ అండి మీ నేమ్ నా పేరు విజయ అండి ఇది ఎక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి సపోర్ట్ చేయండి ఒక లైవ్ నా ఛానల్ చాలా సపోర్ట్గా ఉంటారు అయిందా అయిందండి మరి మీరు చేశారా రోజు మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు గారు అవునండి మా విలేజ్ కడప దగ్గర పన్నెండు మంది ఉన్నారు మంచి కుక్కలకి వచ్చి బా ఓకే బాయ్ అయ్యో అదే హాయ్ చెప్పారు మళ్ళీ బాగా చెప్పారు అంత అర్జెంటుగా వెళ్ళిపోతున్నారు ఏం జవాబు జవాబు ఇవ్వలేదు వెళ్ళిపోతారు ఏం జవాబు కావాలండి ఎవరన్నా వెళ్తే చెప్తాను మీకు అంత అర్జెంట్ ఏంటి అవుతున్నాను ओके mm -hmm. okay. రవి గారు ఏంటి మీకు కామెంట్ అర్థం అవ్వట్లేదు మీకు వినపడ్డం లేదా నా వాయిస్ రావట్లేదా నేను మాట్లాడుతున్నాను కదండి మీకు అసలు రావట్లేదా ఏంటి మీరు ఏం చదివారు ఏం చదివారా నేను చెప్పు నువ్వే చెప్పాను చెప్పుకో చదువైతే చదివైతే కాదులేమంది తెలుగు అయితే చదవడం వచ్చు రాయడం వచ్చు పదహారు మంది ఉన్నారు మనిషికి ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా ప్లీజ్ నా ఛానల్ ఇంకో ఎక్కడికి వెళ్ళిపోతుంది మనిషికి ఒక్క లైక్ స్క్రీన్ పైన డబుల్ టైప్ చేయండి టెన్త్ క్లాసా అంత దూరం కూడా పోలేదు సగంలోనే ఆపేత అంత దూరం లేదండి సెవెంత్ అంతే సెవెంత్ కూడా పూర్తి